Hi, hello, welcome to Khammam Real Estate YouTube channel. నా పేరు వేణు అండి. ఈ రోజు వీడియో వచ్చేసి మన ఖమ్మం ఇల్లందు రోడ్లో ఉన్నటువంటి మనకి కోయచలక క్రాస్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో ఒక మంచి ఇండిపెండెంట్గా అయితే ఓపెన్ ఫ్లాట్ని అయితే మీ ముందుకైతే తీసుకురావడం జరిగిందండి. అసలుకి మీకు ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకునే విధంగా ఉన్నటువంటి ఫ్లాట్ అండి ఇది. చాలా మంచి లొకేషను. మనకి కోయచలక క్రాస్ రోడ్ నుంచి చాలా వాకబుల్ డిస్టెన్స్ అండి. ఒక 300-400 మీటర్స్ ఉంటుంది, అంతకంటే ఎక్కువ ఉండదండి. ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవచ్చు. చుట్టూ సరౌండింగ్ కూడా ఇల్లు ఉన్నాయన్నమాట మనకి. అసలు టోటల్గా ఇది ఎన్ని గజాల్లో ఉంది, టోటల్గా అసలు ఎంత ప్రైస్ ఉంది, ఏ ఫేసింగ్తో ఉంది అనేది ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోతో అయితే మీకైతే క్లియర్గా అయితే మీకు అర్థమయ్యేలా చెప్పడం జరుగుతుంది. కాబట్టి నేను యాక్చువల్గా లాస్ట్ వీడియోలో మీకు చెప్పడం జరిగింది, టెక్ సిటీ వెంచర్ని అయితే మీకు చూపిస్తానని చెప్పేసి. ఇది మనకి బడ్జెట్లో రావడం వల్ల నేను ముందుగా ఇది అప్లోడ్ చేసిన తర్వాత దాన్ని అప్లోడ్ చేద్దామని చెప్పేసి నేను ఆలోచించుకొని అయితే ఈ వీడియో అయితే చేస్తున్నానండి. అది ఆల్రెడీ షూట్ చేయడం జరిగింది, ఎడిటింగ్ చేస్తున్నాను. అది ఎడిట్ కంప్లీట్ అయిపోగానే అది మీకు అప్లోడ్ చేసేస్తాను. చాలామంది తక్కువలో మనకి ఫ్లాట్స్ అయితే అడుగుతున్నారు. మనకి 12 లక్షలు, 13 లక్షల్లో, లేకపోతే 9 లక్షల్లో, ఇట్లా 10 లక్షలు సరౌండింగ్ 10-12 లక్షల్లో మనకి ఏమైనా ఫ్లాట్స్ దొరుకుతాయని చెప్పి చాలామంది అడుగుతున్నారు. అలాంటి వాళ్ళ కోసం కూడా నేనైతే ఫిల్టర్ చేస్తున్నానండి. ఒకవేళ నా పరిధిలోకి అయితే వస్తే మాత్రం 100%గా మనకి మన ఛానల్ అయితే నేనైతే ఇక్కడ నుంచి అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి 10-12 లక్షలు, 13 లక్షల్లో మ్యాక్సిమం ఫ్లాట్స్ ఏమైనా ఎక్కడ దొరికినా కానీ నేనైతే కంపల్సరీగా అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఒకవేళ మీ ఫ్లాట్స్ ఏమైనా ఉన్నా కానీ చెప్పండి, నేను దాని పరంగా నేను దాన్ని షూట్ చేసి మన ఛానల్లో పెట్టి మేము సేల్ చేసేటట్టుకు నేను ప్రయత్నం చేయడం జరుగుతుందండి. కాబట్టి ముందుగా మన ఛానల్ ఎవరైతే మొదటిసారిగా చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను పెట్టే 12 లక్షలు, 13 లక్షలు, 10 లక్షల్లో ఫ్లాట్లు ఏమైనా పెడితే మీకు వెంటనే నేను పెట్టిన వీడియో మీరు సబ్స్క్రైబ్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకైతే అందుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you so much. Late చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మీకు బడ్జెట్లో ఫ్లాట్ చూపించే ముందు ఈ సర్కిల్ వచ్చేసి మనకి కోయచలక క్రాస్ రోడ్ అంటారండి. కోయచలక క్రాస్ రోడ్ సర్కిల్. ఇలా వెళ్తే మనకి రేగులచిలక, కోయచలక ఊరు వస్తుంది. ఈ ఏరియాలో ఈ రూట్లో మనకి బాలాజీ వాళ్ళు వెంచర్లు వేశారు అంతకుముందు. దాని తర్వాత కూడా DTCP అప్రూవ్తో ఉన్నటువంటి వెంచర్లు కూడా చాలా వెంచర్స్ అయితే ఇక్కడ స్టార్ట్ చేశారు. ఒక 2-3 మొత్తం వచ్చేసి ఒక 3 వెంచర్స్, 4 వెంచర్స్ దాకా వేయడం జరిగింది మనకి ఇక్కడ. దాంట్లో నేను చెప్పబోయే ఈ వెంచర్ వచ్చేసి కొంచెం ఫ్రంటే ఉంటుందండి. ఆ వెంచర్లో ఉంటుంది ఈ ఫ్లాట్ వచ్చేసి మనకి రోడ్డుకి చాలా వాకబుల్ డిస్టెన్సే ఉంటుంది. ఇక్కడ ఈ సర్కిల్లో దిగినా కానీ ఆటో ఫెసిలిటీ అంతా కూడా కోయచలక క్రాస్ రోడ్డుకి అవైలబుల్గా 24/7 ఇబ్బంది లేదండి. ఇల్లందు రోడ్డులో ఆటోలు వస్తూనే ఉంటాయి. బస్సు స్టాప్ కూడా ఇక్కడ ఉంటుంది. మీకు ఇబ్బంది ఏమి ఉండదు. కాబట్టి మనకి ఇప్పుడు మీకు చూపించబోయే ఫ్లాట్ వచ్చేసి చుట్టూ ఆల్రెడీ ఇల్లులు కూడా రెడీ అవుతున్నాయి. దాంట్లో ఇల్లులు కూడా కట్టి ఉంటున్నారనమాట. అలాంటి ఫ్లాట్నే మీకు ఈరోజు చూపించబోతున్నాను. ఓకే అండి, మనం ఫ్లాట్ దగ్గరికి వెళ్దాం. ఇప్పుడు మీకు చూపించబోయే బడ్జెట్లో ఉన్నటువంటి ఫ్లాట్ దగ్గరికి అయితే రావడం జరిగిందండి. ఈ ఫ్లాట్ వచ్చేసి మనకి శ్రీ బాలాజీ డ్రీమ్ హోమ్స్ అని చెప్పేసి ఈ వెంచర్లో ఉంటుందండి. ఇది జీపీ లేఅవుటే, కానీ ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకునే విధంగా అన్ని కూడా ఇల్లు కంప్లీట్ అయిపోయినటువంటి వెంచర్ అనమాట ఇది. టోటల్గా ఇల్లులు కూడా కట్టుకొని ఉంటున్నారు. మెయిన్ రోడ్డుకి చాలా వాకబుల్ డిస్టెన్స్ అండి. ఎక్కడికో లోపలికి తీసుకుపోయి మీరు కొనుక్కోవడం కన్నా దీంట్లో ఇలాంటి వాటిలో తీసుకుంటే మీకు తర్వాత రీసేల్కి కూడా చాలా బాగుంటుంది.
ఇటు పక్క వచ్చేసి మనకి కోయచలక, రేగుల చిలక మీకు ఇందా చెప్పినట్టు అలా ఊళ్ళోకి వెళ్తాం. అక్కడ కూడా DTCP వెంచర్లు కూడా వేశారు. ఇక్కడ మెయిన్ రోడ్ నుంచి అవి హాఫ్ కిలోమీటరు అట్లా ఈ కొన్ని 1 కిలోమీటర్ ఉన్న వెంచర్స్ కూడా ఉన్నాయండి. ఇక్కడ మీకు చూసుకున్నట్లయితే ఇల్లులు కూడా అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు లోపలికి వెళ్దామండి. లోపలికి వెళ్ళి ఆ ఫ్లాట్ దగ్గరికి వెళ్దాం. ఎన్ని గజాలు, ఏ ఫేసింగ్తో ఉంది, ప్రైస్ ఎంత ఎంత అనేది పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం. ఓకే అండి. ఇప్పుడైతే మనం ఫ్లాట్ ఉన్నటువంటి లొకేషన్కి అయితే రావడం జరిగిందండి. ఇది వచ్చేసి ఫ్లాట్ ఉన్నటువంటి లొకేషన్ అండి. టోటల్గా ఇందాక చెప్పినట్టు మనకి ఇప్పుడు ఈ విధంగా ఉన్నటువంటి ఫ్లాట్ అండి ఇది. అన్నీ కూడా చుట్టూ అన్నీ కూడా ఇల్లు ఉన్నాయి. ఆల్రెడీ ఒక 10-12 ఫ్యామిలీ దాకా ఇల్లు కట్టుకొని ఉంటున్నారు. టోటల్గా మనకి సెక్యూరిటీ పరంగా చుట్టూ కూడా జీపీ లేఅవుట్ అయినా కానీ జీపీ లేఅవుట్ నామ్స్ ప్రకారం అన్ని కూడా ప్రహరీ కూడా కట్టడం జరిగింది. బీటీ రోడ్స్ అనేది కొంచెం ఖరాబ్ అయిపోయినాయి కానీ బీటీ రోడ్స్ తీశారు. ఆల్రెడీ ఫ్యామిలీసే ఉంటున్నారు కాబట్టి ఇప్పుడు ఇల్లు కట్టుకొని ఉండొచ్చు, ఇబ్బంది ఏం లేదు. దీని ఫ్రంట్ కూడా ఉన్నటువంటి ఫ్లాట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ మీకు చూసుకోవచ్చు. మనకి ఈ ఫ్లాట్ వచ్చేసి మనకి 184 గజాలు ఉంటుందండి. మనకి ఈ స్టోన్ నుంచి మనకి ఈ స్టోన్స్ వరకు ఉందన్నమాట. 184 గజాలు. ఈ ఫ్లాట్ వచ్చేసి ప్రైస్ వచ్చేసి మనకి 12,500 ఉన్నారండి. ఇంకా మనం దీని గురించి పూర్తి డీటెయిల్స్కి వెళ్ళాలి అనుకుంటే మాత్రం వాళ్ళు అది కూడా ఫైనలైజ్ కాదండి. 12,500 అనేది వాళ్ళు కంపల్సరీగా తగ్గించే అవకాశం ఉంటుంది. ఎంత తగ్గుతారనేది నేనైతే చెప్పలేను. మీరు చేసే విధానాన్ని బట్టి మీరు అనేది ఎన్ని రోజులు కంప్లీట్ చేస్తారనే దాన్ని బట్టి అనేది తగ్గుతా ఉంటున్నారు. అయితే కొంచెం ఎమర్జెన్సీ చేసుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి తొందరగా చేయాలనుకుంటున్నారు కాబట్టి ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగించుకుంటే ఎక్కువ ఉపయోగపడుతుంది, ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఏమైనా ఇంకా దీని గురించి పూర్తి డీటెయిల్స్ ఏమైనా తెలుసుకోవాలనుకుంటే కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. నేను అనేది ఫుల్గా దీనికి సంబంధించిన డీటెయిల్స్ మన దగ్గర పేపర్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. దీనికి సంబంధించిన లింక్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు మీకు తెలిసిన పర్సన్తో చెక్ చేయించుకొని క్లియర్ టైటిల్ అన్న తర్వాతనే ప్రొసీడ్గా అవ్వగలరు. ఓకే అండి, thank you so much. ఇలాంటి బడ్జెట్ మంచి మంచి బడ్జెట్ సంబంధించిన ఫ్లాట్స్ని మీ ముందుకైతే ఇక్కడ నుంచి అయితే తీసుకురావడానికి నేనైతే నిర్ణయించుకున్నాను. బడ్జెట్లో ఒక మంచి ఇళ్ళ మధ్యలో ఉన్నటువంటి ఒక మంచి 100, 150, 140, 180 గజాల్లో ఉన్నటువంటి ఫ్లాట్లను అయితే సెర్చ్ చేస్తున్నాను. అలాంటి మంచి మంచి ఫ్లాట్లని మీకు జమ చేసి మీకు మన ఛానల్ అయితే ఇప్పటి నుంచి అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే ఇలాంటి మంచి కోసం తెలుసుకోవాలి మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ వాళ్ళకే నోటిఫికేషన్ అవుతుంది. చేయని వాళ్ళకైతే నేను పెట్టే వీడియో ఒక 100 గజాల్లో, 90 గజాల్లో, 80 గజాల్లో, లేకపోతే 120, 130 గజాలు అవైలబుల్గా ఉన్నటువంటి ఫ్లాట్స్ ఏమైనా వస్తే నేను పెడితే మీకు నోటిఫికేషన్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు నోటిఫికేషన్ అనేది వెంటనే అందుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుకుంటున్నాను. ఇదండి ఈరోజు వీడియో వచ్చేసి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన కోయచలక క్రాస్ రోడ్లో ఉన్నటువంటి మనకి దగ్గరలో చాలా వాకబుల్ డిస్టెన్స్లో ఉన్నటువంటి శ్రీ బాలాజీ డ్రీమ్ హోమ్స్లో అయితే ఈ ఫ్లాట్ అయితే ఉంటుందండి. మనకి ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకునే విధంగా ఉన్నటువంటి ఫ్లాట్ మీకు చూపించినట్టు చుట్టూ సరౌండింగ్స్ కూడా అన్నీ కూడా ఇల్లులే ఉన్నాయన్నమాట, ఇబ్బంది లేదు. మీరు రేటు విషయంలో మాట్లాడుతా అంటే మాకు కంపల్సరీగా తగ్గించే అవకాశం ఉంటుందండి. ఎంత తగ్గిద్ది ఏంటి అనేది మేము పేమెంట్ చేసే విధానాన్ని బట్టి ఏమైనా వాళ్ళు మాట్లాడతారు. మీకు డైరెక్ట్గా ఓనర్ని అయితే కలిపించడం జరుగుతుంది. డైరెక్ట్గా మీరు సిట్టింగ్లో ఓనర్తో మీరు మాట్లాడొచ్చు. మధ్యలో మేము ఫోన్ కాల్స్, కాన్ఫరెన్స్ పెట్టడాలు ఏం జరగవు. మీరు ఓకే అంటే ఓనర్ని పిలిపించి మాట్లాడడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఇప్పటికిప్పుడు మనకి ఇల్లు కట్టుకోవచ్చు, మనకి దగ్గరలో ఉంది, బడ్జెట్లో ఉంది అని అనుకుంటే కంపల్సరీగా అయితే మాత్రం ఈ కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. లేదు అని అంటే మాత్రం నేను మీకు ఫస్ట్లో నేను చెప్పినట్టు 10, 12 లక్షల్లో, 13 లక్షల్లో, 14 లక్షలు ఇలాంటి ఈ ఏరియాలలో అరౌండ్ మనకి 15 ల్యాక్స్లో ఏమైనా ఫ్లాట్స్ ఏమైనా దొరుకుతాయి అనేది మీకు ఒకసారి ఫిల్టర్ చేసి దొరికితే మాత్రం 100%గా మన ఛానల్ అయితే అప్లోడ్ చేస్తాను తప్పకుండా. ఒకవేళ మీ పరిధిలో మీ ఫ్లాట్స్ ఏమైనా ఉంటే మాత్రం దూరమైన ఎక్కడున్నా కానీ మీ ఖమ్మం ఇల్లందు రోడ్ల వరకు, నేను చెప్పేది ఓన్లీ ఇల్లందు రోడ్డు వరకు ఎక్కడున్నా కానీ మీరు ఒకసారి నాకు ఈ కనిపిస్తున్న వరకు ఒకసారి కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తే నేను పూర్తిగా దగ్గరకు వచ్చి మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. అలానే మనం ప్రమోట్ చేసేసి మీ ఛానల్ సారీ మీ ఫ్లాట్ని మనం సేల్ చేయడం జరుగుతుంది. ఓకే అండి. నా నెక్స్ట్ వీడియో వచ్చేసి కుదిరితే మనకి బడ్జెట్లో ఉన్నటువంటి 12 లక్షలు, 13 లక్షలు ఫ్లాట్ని అయితే మీకు చూపించడం జరుగుతుంది. ఒకవేళ మనకి ఒక కొంచెం లేట్ టెక్ సిటీ వీడియో అయితే లేట్ అయితే మాత్రం కంపల్సరీగా ఈ ఫస్ట్ మీకు 10, 13 లక్షల్లో ఉన్నటువంటి ఫ్లాట్ సంబంధించిన వీడియో అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఒకవేళ లేదు అంటే టెక్ సిటీకి సంబంధించిన వీడియో అయితే మనకి తలంపాడు దేవరపల్లి గ్రీన్ఫీల్డ్ హైవేలో ఉన్నటువంటి వేసినటువంటి తలంపాడు దగ్గర ఉన్నటువంటి టెక్ సిటీ వెంచర్ని అయితే మీకు చూపించడం జరుగుతుంది. ఓకే అండి, thank you so much. Please subscribe చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి కంటెంట్తో మీకు అయితే వీడియోస్ అనేది అందించడం జరుగుతుంది. Thank you so much. జై హింద్.